Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం ఆటవిశాఖ డివిజన్ కార్యాలయం అనేక ఆరోపణలకు నిలయంగా మారింది. గత 13 ఏళ్లుగా జన్నారం డివిజన్ పరిధిలో పాతుకుపోయిన షమీం అనే సీనియర్ అసిస్టెంట్ తనను ఉద్యోగరీత్యా తీవ్రంగా వేధిస్తున్నాడని ఇటీవలే డివిజన్ కార్యాలయానికి బదిలీపై వచ్చిన మరో సీనియర్ అసిస్టెంట్ సవిత ఆరోపించారు. జన్నారం డివిజన్ కార్యాలయంలో సూపరింటెండెంట్ పోస్టు ఖాళీగా ఉండటంతో సీనియర్ అసిస్టెంట్ అయిన షమీం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఇటీవలే బదిలీపై వచ్చిన సవిత అతని కంటే సీనియర్ కావడంతో నిబంధనల ప్రకారం సూపరింటెండెంట్గా తనకే బాధ్యతలు ఇవ్వాల్సి ఉందని, దీంతో తన సీటు కదులుతుందనే భావనతో షమీం తనను డిప్యూటేషన్పై పంపించేందుకు కుట్ర పన్ని ఆ మేరకు ఆదేశాలు జారీ చేయించాడని ఆమె విమర్శలు గుప్పించారు. దీంతో తాను కాళేశ్వరం జోన్ అధికారి దగ్గరకు వెళ్లి తన డిప్యూటేషన్ ఆర్డర్స్ రద్దు చేయించుకున్నానని ఆమె తెలిపారు. అయినా కూడా తన తీరు మార్చుకోని షమీం దురుద్దేశంతో తన జీతాన్ని ఆపేసి వేధిస్తున్నాడని ఉన్నతాధికారులు స్పందించి షమీంపై కఠిన చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
ఎవరికైనా బాధ అనిపిస్తుంది సార్, ఎవరైనా జీతం కోసమే పని చేస్తారు.
ఈరోజు వెళ్ళిపోవాలి కదా, పేబీలు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి సార్. నేను ఆల్రెడీ స్క్రూటినీ చేసిన బిల్లులన్నీ వాళ్ళు సంతకాలు పెట్టుకుని పంపించు.
మిగతా వాళ్ళంటే
అనేది అర్థమవుతలేదు.
సేమ్ ఇప్పుడు ఏంటిది కూడా సీనియర్ అసిస్టెంట్.
సేమా సవితకి ఆర్డర్ మీద సేమా?
आप कितने साल से कर रहे हैं यहाँ पर?
15 సంవత్సరాల ఉన్నారు.
मैं यहाँ पे मैं 2011 से हूँ यहाँ डिवीज़न में, तो रेंज तालापेट करा।
हम्म। सुपरिटेंडेंट भी आप ही थे?
हाँ, इंचार्ज सुपर।
अब ये सविता मैडम से आप सीनियर है, जूनियर है?
एक्चुअल तो उन्होंने मैं एक ही उन्होंने मेरे से जूनियर असिस्टेंट में जूनियर ही, मगर सीनियर।
నా పేరు సవిత. నేను జన్నారంలో 1/8/24కి ఛార్జ్ తీసుకున్నాను. 1/8/24కి ఛార్జ్ తీసుకునేటప్పుడు నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అడిగాను ఇక్కడ పోస్టు. సార్ చూస్తాను అన్నారు. సరే, దాని గురించి డిస్టర్బ్ చేయలేదు, వచ్చి వర్క్ చేసుకుంటున్నాను. నాకు ఓడి ఆర్డర్స్ వచ్చినాయి హైదరాబాద్కి. ఓడి ఆర్డర్స్ వస్తే నేను ఫోర్త్ రోజు ఈవినింగ్కి వీళ్ళు ఇచ్చారు. ఇస్తే నేను సార్కి రిక్వెస్ట్ చేసినాను. ఏమనంటే, నా ఓడి ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకుంటా సార్, నా పాపని వేరే స్కూల్లో వేశాను, మేము ఆల్రెడీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఇప్పుడు నేను దానికి ఇంట్రెస్టెడ్గా లేనని చెప్పాను.
చెప్పిన తర్వాత సారు యాక్సెప్ట్ చేయలేదు. సరే అనేసి నేను సిఎల్ అప్లికేషన్ పెట్టుకొని నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఫిఫ్త్ రోజున హెడ్ ఆఫీస్లో సార్ని కలిసి క్యాన్సిల్ చేసుకున్నాను. సార్ క్యాన్సిల్ ఇచ్చేశారు. ఆర్డర్స్ రావడానికి కొంచెం డిలే అయినాయి. అప్పటి నుంచి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను కంటిన్యూగా. మొన్న బిల్ చేసుకుంటే సార్ 23rd రోజున డిటి మన టింబర్ సేల్కి వచ్చారు. వచ్చిన రోజు నా బిల్లు చూసేసి మరి చింపేశారంట. కిందికి వచ్చి అడిగేసరికి ఏమైంది అనేసరికి చింపేశారని చెప్పిండ్రు. అదే రోజు నైట్ నేను సార్ని అడిగాను, సార్ మరి నా బిల్లు చింపేశారంట అంటే, మీరు ఇక్కడ లేరు కదా అంటే, మరి నేను లేనప్పుడు నా ఆఫీస్లో సంతకాలు ఎట్లున్నాయి, ఈ ఆఫీస్లో లాగిన్ ఎట్లయినా సార్, ఐఎఫ్ఎంఎస్లో లాగిన్ ఎట్లయినా అని అన్నాను. అంటే నువ్వు నాతో ఆర్గ్యూ చేయకు అని చెప్పారు. సో ఇక్కడ షమీమ్ అనేటైనా సీనియర్ అసిస్టెంట్ గత 15 సంవత్సరాల నుంచి ఈయనే వర్క్ చేస్తాండ్రు. జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లని అందరు హరాజ్ చేసే మెంటాలిటీ ఉన్నది. ఇక్కడ ఎవ్వరు కూడా అందరు సఫర్తోనే వెళ్ళిపోయినరు. ఒక క్యాండిడేట్ అయితే రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ వరకు వెళ్ళిపోయినరు. ఎవరిని చూడండి, సిఎల్ అనే అప్లికేషన్ మీదనే వాళ్ళు అంటే ఆర్డర్స్ ఒబే చేస్తలేరు అనేసి అని ఇంటెన్షనల్లీ వాళ్ళ మీద యాక్షన్కి రాసేసి వాళ్ళు అటు నుంచి అటే ఇక ఈ ఆఫీస్కి ఇక రావద్దు, ఇక అటు నుంచి అటే పోయేటట్టు చేస్తారు ఇక.